నమస్తే, welcome to T V forty nine News. Anakapalli జిల్లా గొలుగొండ మండలం పాత కృష్ణదేవిపేటలో బహుజన్ సమాజ్ పార్టీ నర్సీపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బొట్టా నాగరాజు సోమవారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ ఏకమై బహుజన అభ్యర్థిని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. అలాగే ఇప్పటి వరకు ఎంతో మంది నర్సీపట్నంలో ఎమ్మెల్యేలుగా గెలుపొంది నియోజకవర్గ ప్రజలకు చేసింది ఏమీ లేదని, అలాగని ప్రజల సమస్యలను కూడా తెలియకుండా పాలన సాగించారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి దూరంగా ఉంచారని, నూటికి ఎనభై శాతం మంది ప్రజలు ఓట్లు వేసేవారిగా ఉన్నారని, అలాంటి వారి తరపున నేను ప్రశ్నించే గొంతుకవుతానన్నారు.
మా నా పేరు బొట్టా నాగరాజు. నేను నర్సీపట్నం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఏనుగు గుర్తుపై ఓటేసి నన్ను గెలిపిస్తారని చెప్పేసి కోరుతూ ఉన్నాం. ఇప్పటివరకు చాలామంది మనకు పోటీ చేస్తూ ఉన్నారు, కానీ మన బతుకులు మారలేదు. కానీ మన బతుకులు మనం చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు కానీ ఏమి కూడా రాలేదు. అవన్నీ రావాలంటే చదువుకుని నేను ఎంకామ్ చదువుకున్నాను. నాడా చదువుకున్న వాళ్ళు నిరుద్యోగులు అసెంబ్లీలో మాట్లాడితే మన పిల్లలకు ఉద్యోగాలు కానీ మన పిల్లలకు ఉపాధి కానీ దొరుకుతుంది. అలాగే మన ఏదైతే ఉపాధి కూలీలు కానీ అన్నింటిలో కూడా ఏదైనా జరిగితే పేదల సమస్యలపై నేను మాట్లాడుతూ ఉంటాను. కానీ మీరు అందరూ కూడా ఓటు వేయాలని చెప్పేసి కోరుతూ అవకాశం మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. అందరూ కూడా చెప్పాలి, మన బంధువులకి మన చుట్టాలు అందరూ కూడా చెప్పాలి.
మన పార్టీ పేదల పార్టీ చెప్పు.
బహుజన్ సమాజ్ పార్టీది ఏనుగు గుర్తు, ఏనుగు గుర్తుపై ఓటేసి మీరు అందరూ కూడా పేదల పార్టీ. సరే, పేరు బొట్టా నాగరాజు. నేను నర్సీపట్నం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను బీఎస్పీ పార్టీ తరఫున ఏనుగు గుర్తుపైన. మీరందరూ కూడా ఏనుగు గుర్తుపై ఓటేసి చేసినటువంటి మన నాయకులందరూ కూడా మనకు ఎటువంటి న్యాయం చేయలేదు. ఓట్లు రా వచ్చేటప్పుడు ఏమైనా ఓట్లు వేయండి, నీకు అవి చేస్తాను ఇవి చేస్తాను హామీలు ఇస్తారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం పట్టించుకోరు. ఏమన్నా అడిగితే మీరే ఊరుకునేసారండి, డబ్బులకే కదా ఇచ్చి చేశారని చెప్పేసి అంటారు. అంటే మనల్ని పశువులాగా లేదు ఏదో ఏదో వాటిలాగా కొనుక్కునే మనుషుల్లాగా చూడట్లేదు, కొనుక్కునే వస్తువుల్లాగా చూస్తున్నారు. కాబట్టి మనం అలా మోసపోకుండా మీరందరూ కూడా ఏనుగు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తే మనం చదువుకున్న పిల్లలు నిరుద్యోగుల కోసం అలాగే పేదవాళ్ళందరి కోసం కూడా నేను అసెంబ్లీలో మాట్లాడి ఇలా న్యాయం చేస్తానని చెప్పేసి మీ అందరూ కూడా హామీ ఇస్తున్నాను. మీరందరూ కూడా ఏనుగు గుర్తుకు ఓటేస్తారని కోరుతూ ఉన్నాను.
పార్టీ నర్సీపట్నం నియోజకవర్గం రాజ్యాధికార యాత్ర ప్రారంభించడం జరిగింది. కాబట్టి నర్సీపట్నం నియోజకవర్గం ఓటర్ మహాశయులారా, బహుజనులారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అగ్రవర్ణ పేద ప్రజలారా, మీరందరూ కూడా బహుజన సమాజ్ పార్టీని ఆదరించండి. బహుజన సమాజ్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి మిత్రుడు బొట్టా నాగరాజు గారిని మీరందరూ కూడా ఆయన గుర్తు ఏనుగు గుర్తు, ఏనుగు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. మరి ఈరోజు ఈ బహుజన రాజ్యాధికారి యాత్రని ప్రారంభిస్తున్న సందర్భంలో మరి ఏపీ ఆదివాసీ హక్కుల సాధన సంఘం ఆదివాసీలందరి తరపున మద్దతు తెలియచేస్తూ సంఘీభావంగా రావడం జరిగింది.
వాళ్ళు పంచు ఇగో ఇగో వాళ్ళు పంచు.
మరి మేమే కాదు, మాలాగే ప్రజలందరూ కూడా ఆదరించాలని, మన రాజ్యాధికారం కోసం మన నాయకుడిని మనం గెలిపించాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. జై భీమ్, జై భీమ్.